అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈ లక్షణాలు కనుక మీకు కనిపించాయంటే ఖచ్చితంగా మీకు చేతబడి జరిగినట్టేనండి. కాస్త జాగ్రత్తగా ఉండండి, లేదంటే మీరే కష్టాల్లో పడతారన్నమాట. మరి అవి ఏంటి, ఆ లక్షణాలు ఏంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. చేతబడి అన్న పేరు వినగానే అందరూ భయపడిపోతారు కదా. ఈ చేతబడి అనేది ఒక క్షుద్ర పూజ. ఇతరులకు కీడు చేయాలని దురుద్దేశంతో క్షుద్ర శక్తులను ఉపయోగించి చేతబడి చేస్తారు. ఎవరికైనా చేతబడి చేస్తే ఆ వ్యక్తి ఆరోగ్యం, సంపద, గౌరవ మర్యాదలు అన్నీ కూలిపోతాయి. అత్యంత తీవ్రమైన సందర్భాల్లో చేతబడి ప్రాణాలను తీయగలదు. మనం ఎంత అభివృద్ధి చెందినా చేతబడులను నమ్మేవారి సంఖ్య అలానే ఉంది. దీన్ని బ్లాక్ మ్యాజిక్ అని కూడా అంటారు. ఒక వ్యక్తికి చేతబడి చేస్తే ఆ వ్యక్తి జీవితం మొత్తం నాశనమే. కాబట్టి ఎవరికైనా చేతబడి చేస్తే ఆ వ్యక్తికి ఎలాంటి లక్షణాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చివరి వరకు వింటే మీకే అర్థమవుతుంది. జాతకంలో గ్రహబలం తక్కువగా ఉంటే చేతబడులను సులభంగా గురవుతారు. ఒక వ్యక్తి పైన ఎవరైనా చేతబడి ప్రయోగం చేస్తే తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఖచ్చితంగా ఏర్పడతాయి. ఎన్ని మందులు వాడినా అనారోగ్యం అనేది తగ్గదు. క్షుద్ర మంత్రాల వల్ల వచ్చిన అనారోగ్యానికి మంత్రాలు విరుగుడు. కాబట్టి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ప్రత్యంగరి మంత్రాన్ని జపం చేయండి. దీనివల్ల చేతబడి ప్రభావం తగ్గుతుంది. ఒక వ్యక్తికి చేతబడి జరిగితే వారికి తెలియకుండానే వాళ్ళు నిదానమైపోతారు. మీకు తెలియని వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి ఏదైనా తినమని ఇస్తే వాటిని అస్సలు తినకండి. ఎందుకంటే కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు మనపై చేతబడి చేయడానికి తీపి పదార్థాలను ఇస్తారు. అలానే రోడ్డుపైన నడిచి వెళ్ళేటప్పుడు దిష్టి తీసిన నిమ్మకాయలు కనిపించినా, కొబ్బరి చిప్పలు కనిపించినా వాటిని తొక్కకుండా జాగ్రత్తగా వెళ్ళండి. ఇలాంటి వాటిని తొక్కితే జీవితంలో సమస్యలు వస్తాయి. అలానే మనలో చాలామంది చిక్కు తీసిన వెంట్రుకలను ఎలా పడితే అలా పడేస్తారు. కానీ మన తల వెంట్రుకల్ని మాత్రం ఎక్కడ పడితే అక్కడ అస్సలు పడేయకూడదు. మన తల వెంట్రుకల ద్వారానే చేతబడులు చేస్తారు. కాబట్టి చిక్కు తీసిన వెంట్రుకలను ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. అలానే మనలో చాలామంది పాట పాత బట్టలన్నీ కూడా దానం చేస్తూ ఉంటారు కదా. అయితే మన బట్టలను ఎవరికి పడితే వాళ్ళకి దానం ఇవ్వకూడదు. ఎందుకంటే బట్టల ద్వారా కూడా చేతబడులు చేసే అవకాశాలు ఉంటాయి. ఎవరికైనా సరే చేతబడి జరిగితే ఆ వ్యక్తి ప్రవర్తన చాలా వింతగా, విచిత్రంగాను కూడా ఉంటుంది. ఎలాంటి లక్షణాలు ఉంటాయో తెలుసుకుందామా? ఎవరికైనా చేతబడి జరిగితే ఆ వ్యక్తికి భయంకరమైన కలలు వస్తాయి. అలానే విపరీతమైన తలనొప్పి, రాత్రి సమయంలో నిద్ర పట్టకపోవడం ఇలాంటి లక్షణాలు ఉంటాయి. అలానే భరించలేని అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు తరచూ కిటికీలను తెరుస్తూ ఉంటారు. అలానే ఏదైనా శబ్దం వచ్చిన వెంటనే ఉలిక్కి పడతారు. అలానే బయటికి వెళ్ళినప్పుడు మిమ్మల్ని ఎవరన్నా వెంటాడుతున్నట్లు అనిపిస్తే మీపై చేతబడి ప్రయత్నం జరిగినట్లే. ఇంకా చెప్పాలంటే క్షుద్ర పూజలు జరిగితే షరీఫ్ పైన సూదులతో గుచ్చినట్లు ఉంచడం, శరీరం మీద తలలో నరాలు లాగుతున్నట్లుగా నొప్పి రావడం, ఛాతిలో నొప్పి, శ్వాస ఆడకపోవడం ఇలాంటి సమస్యలు కూడా విపరీతంగా ఉంటాయి. జాగ్రత్త.
ఇక మీ కుటుంబం పైన చేతబడి జరిగితే మీ ఇంటి ఆర్థిక పరిస్థితి దిగజారుతుంది. ఇంట్లో ఊహించని ఖర్చులు, డబ్బు నష్టాలు వస్తాయి. అలానే దురదృష్ట సంఘటనలు జరుగుతాయి. ఇంట్లో పాలు పొంగితే లక్ష్మీదేవి నడుస్తుందని అర్థం. కానీ మీ ఇంట్లో ఎప్పుడు పాలు పొంగిపోవడం, పాలు మాడిపోవడం జరిగితే ఇంట్లో ఖచ్చితంగా ఏదో ఒకటి ఉన్నట్లే గుర్తుపెట్టుకోండి. రాత్రి సమయంలో కుక్క ఏడుపు వినిపిస్తే చాలా పుష్కలంగా భావిస్తారు. మీ ఇంటి ముందు కుక్క ఏడిస్తే ఇంట్లో దరిద్ర దేవత ఉందని మన తాళపత్ర గ్రంథాల్లో వివరించి ఉంది. కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే కుటుంబం పైన ఎప్పటికీ కూడా చేతబడి ప్రయోగం ఉండదు. గుమ్మడికాయ Lakshmi స్వరూపం. ఇంటి ముందు గుమ్మడికాయ కడితే ఇంటిపై చెడు గాలి అనేది అస్సలు సోకదు. నా దృష్టి దోషాల నుండి తప్పించుకోవచ్చు. గుమ్మడికాయ మన కుటుంబాన్ని రక్షిస్తుంది. కాబట్టి ఏదైనా అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. అలానే ప్రతి మంగళవారం స్నానం చేసేటప్పుడు నీటిలో కాస్త రాళ్లపు వేసుకుని స్నానం చేయండి. మీపై తాంత్రిక ప్రయత్నాలు ఏవి కూడా అస్సలు పనిచేయవు. అలానే ప్రతిరోజు బయటికి వెళ్లే ముందు దేవుని కుంకుమను పెట్టుకోండి. ముఖ్యంగా పిల్లల విషయంలో చాలా జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు నలుపు రంగు దారాన్ని మొలతాడుగా కట్టండి. అలానే పెళ్లి కాని అమ్మాయిలకు నల్లటి దారాన్ని మెడలో వేసుకోండి. అలానే వివాహమైన ఆడవారు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. దాని ద్వారా ఎలాంటి చెడు ప్రయోగాలు జరగకుండా మీ కుటుంబం అంతా సంతోషంగా జీవిస్తారు. ఇక ప్రతి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న అందరూ దిష్టి తీసుకోవాలి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే జీవితంలో ఎలాంటి సమస్యలు రాకుండా సంతోషంగా ఉండగలరు. ఇక అలానే రాళ్ళుప్పుకు చాలా దైవశక్తి ఉంటుంది. మీ ఇంటి ఈశాన్యం మూలన రాళ్ళుప్పును పోసి పెట్టుకోండి. దీనివల్ల ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించవు. కుటుంబంలో సమస్యలు రాకుండా కుటుంబం అంతా హాయిగా సంతోషంగా జీవిస్తారు. ఇక అలానే ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఒక నిమ్మకాయను రెండు ముక్కలుగా కోసి వాటిపై పసుపు కుంకుమ చల్లి ఇంటి గుమ్మానికి రెండు వైపులా పెట్టండి. ఆ నిమ్మకాయ చెక్కలను పెట్టడం వల్ల ఇలా ప్రతి శుక్రవారం చేస్తూ ఉంటే ఇంటికున్న చెడు దృష్టి పోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంటిని చీకటిగా ఎప్పుడూ ఉంచకూడదు. ఇల్లంతా చీకటిగా ఉంటే ఇంట్లోకి ఖచ్చితంగా దుష్టశక్తులు వస్తాయి. కాబట్టి ఎప్పుడూ అలా కాకుండా చూసుకోండి. అలానే తెల్లవారుజామున వచ్చే సూర్యకిరణాలు ఖచ్చితంగా మీ ఇంట్లో పడేలా మంచిగా మీరు జాగ్రత్త తీసుకోవాలి. ఉదయాన్నే వచ్చే సూర్యకిరణాలకు చాలా శక్తి ఉంటుంది. సూర్యకిరణాలు ఇంట్లో పడితే ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అత్యంత శక్తివంతమైన మొక్కల్లో తులసి మొక్క ఒకటి. ఇంటి ఈశాన్యంలో తులసి మొక్కలు పెట్టుకోండి. తులసి మొక్కను పూజించిన వారికి ఎలాంటి సమస్యలు కూడా అస్సలు రావు. కుటుంబం అంతా హాయిగా ఉండగలరు. ఇక ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు ఒక కర్పూరం వెలిగించి ఇల్లంతా కర్పూరం పొగలు వేయండి. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. ఇలాంటి చిన్న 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 నియమాలను పాటించడం వల్ల పెద్ద పెద్ద సమస్యల నుంచి సులువుగా తప్పించుకోవచ్చు. సో విన్నారు కదండి, ఈరోజు ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.